ఎర్రటి ఎండలు యమ సంపుడు చంపుతూనే ఉల్లా, బయటికి వెళ్ళాలంటేనే బుగులైతుంది. ఇసొంటి యాళ్ళలా ఏపీల ముసలోళ్లకు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది. ఇన్నొద్దులు హాయిగా ఏ కష్టం తెలవకుండా 1వ తారీఖు నాడు ఇంటికాడనే పింఛన్లు అందుకున్నోళ్ళంతా ఇప్పుడు ఆఫీసుల పొంటి తిరుక్కుంటా పానసరం పడుతుర్రు. ఇదెక్కడి గోసరో భగవంతుడా అని బాధపడుతుర్రు. ఎలక్షన్ల ఆఫీసర్లకు షికాయత్ చేసి పింఛన్లు ఇంటింటికి అందకుండా చేసినోళ్లను తిట్టిపోస్తుర్రు. ఇక చూడుర్రి, చిన్నగా లేదు పాపం ముసలోళ్ళ తిప్పలు.
అరే ముసలోళ్ళు దివ్యాంగులకు ఎక్కలేని చెరొచ్చి పడ్డది ఇప్పుడు. నెల కిందటి దాకా సీఎం జగన్ సారు పుణ్యాన 1వ తారీఖు రాగానే కాలు కదిలియకుండా ఇంట్లోకేంచి బయటికి పోయే అవసరం లేకుండా వాలంటీర్లు ఇంటికాడికే పోయి అందరికి పింఛన్లు పంచేటోళ్ళు, ముచ్చటగా 3000 చేతిలో పెట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు పుల్ల పెట్టేటాలకు వాలంటీర్లతోని పింఛన్లు పంచియొద్దని ఎలక్షన్ల సంఘపోళ్ళు ఆర్డర్ వేసిండ్రు. ఇంకేమున్నది, ఇన్నొద్దులు ఇంటికాడికే వచ్చిన పింఛన్లు ఇప్పుడు మళ్ళా ఆఫీసుల కాడ పడిగాపులు కాసి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. పోయిన నెల లెక్కనే ఈసారి కూడా అందరూ ఆఫీసులకు లైన్లు కట్టిర్రు. శుక్రవారం కూడా ఏపీలున్న అన్ని ఊర్లల్లో పబ్లిక్ సచివాలయాల కాడ కూకొని కూకొని పానసరం పడ్డరు. పొద్దుగాల ఆఫీసులు తెరవక ముందే పోయి కూసున్నారు. ఎండ గాడుపుకు ఉష్షు ఉష్షు అనుడే సరిపోయింది. గంటల కమానం కాలు నొయ్యంగా నిలబడుడు అయింది. గోస అంటే గోస కాదు పోన్రి, వాలంటీర్లు ఉంటే మంచిగుండా అన్నట్టు మాట్లాడిర్రు చాలా మంది. ఇక పొద్దుటూరులో ఎమ్మెల్యే రాచమల్లు ముసలోళ్ళ నడుమ ఊకొని మంచి చెడారుసుకున్నాడు. దూపగొన్నోళ్లకు మంచినీళ్లు సల్లబొట్టు తాగిచ్చి సల్లగా చేసిండు.
ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు. ఈ నెల ఒక్కరే రాదా, ఆడిపోయి ఇడిపోయి ఇడిపోయి పొద్దున్న నుంచి తిరిగి తిరిగి పోతానే ఉన్నాం. పానం పోతుంది లేకుండా ఈ పింఛను వద్దు, ఊరికే ఇంటికి పోయి చచ్చిపోయింది.
ఎంత గోస చూడుర్రే, 80-90 ఏండ్లుంటాయేమో ముసలమ్మకు. తిరిగి తిరిగి నెరిపడ్డది. కోర్టుకు పోయి కొర్రీలు పెట్టించిండని ముసలోళ్ళంతా చంద్రాలను ఆడిపోసుకుంటున్నారు. పెద్ద మనుషుల మీద పగబట్టినట్టు చేసిండని తిట్టిపోసిండ్రు. ఇన్నొద్దులు హాయిగా ఇంట్లో కూర్చొని పింఛన్లు అందుకున్నారు ముసలోళ్ళు. ఇక ఇప్పుడు శాతగాని పానానికి మళ్ళా ఆఫీసుల చుట్టూ తిరిగే తిప్పలు వచ్చింది. ఇదెక్కడి కర్మొచ్చి పడ్డదిరా భగవంతుడా అని గులిగేటోళ్ళు గులిగిండ్రు, తిట్టేటోళ్ళు తిట్టిండ్రు.